ఎక్కడో ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్వే నంబర్ చూపించి మా స్థలం కబ్జా చేయాలని కుట్ర పన్నుతున్నారని స్థల యజమాని పెంట హర్నాథ్ అన్నారు. పలాస మున్సిపాలిటీ కోసంగపురం సమీప జాతీయ రహదారి పక్కనే బొడ్డపాడు రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ అరవై ఏడులో నాలుగు సెంట్లపై రేగిన భూ వివాదం RN TV ప్రేక్షకులకు తెలిసిందే. నాలుగు సెంట్లు నాదంటూ కోర్టుకు వెళ్లిన తాలాస ఈశ్వరరావు బొడ్డపాడు రెవెన్యూ నాలుగు వందల అరవై తొమ్మిది బై నాలుగు సర్వే నంబర్లో నాలుగు సెంట్లు ఉందని కోర్టుకు చూపించి ప్రస్తుతం అరవై ఏడో నంబర్ సర్వేలో ఉన్న మా భూమిపైకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నాడని, కోర్టును కూడా తప్పుదారి పట్టిస్తున్నాడని, కావాలంటే ఈ బొడ్డపాడు మాగనపల్లి మ్యాప్ పరిశీలిస్తే అందరికీ అర్థమవుతుందని ఆయన అన్నారు. అయితే గత కలెక్టర్ అందించిన ఎన్ఓసి పొజిషన్ సర్టిఫికేట్కి ఉన్న విలువ ఇంతేనా అని ఆయన ప్రశ్నిస్తున్నారు.
నేను పెంట అన్నాను, నా తాలూకా జాగాలు కబ్జా చేయడానికి వచ్చి ఎక్కడో ఉన్న జాగాలు తీసుకొచ్చి చూపించి ఆ రెడ్ మార్క్ అనేది అక్కుపిల్లి మెట్టూరు దగ్గరలో ఉన్న ఏరియాలో నెంబర్ తెచ్చి నాలుగు వందల అరవై తొమ్మిది బై నాలుగు, నాది అరవై ఏడు బై కోసంపురం జంక్షన్లో నా తాలూకా భూమి ఉంది, పచ్చ కలర్ నా తాలూది, అది రెడ్ కలరు. ఇలాగ కబ్జా చేసి అక్కడి నుంచి కోర్టు ఆర్డర్లు తెచ్చి ఇవన్నీ చేసి మాయ చేసి మా దగ్గర జబర్దస్త్గా తన్నడానికి కొట్టడానికి వస్తున్నాడు. జబర్దస్త్గా స్తంభాలు పాతాను, అది చేస్తాను, ఇది చేస్తాను, నువ్వేం చేస్తావు, అది ఏంటి ఇది ఏంటి, నాకు ఎంతమందో పెద్ద పెద్ద వాళ్ళు దమ్ముంది, నేను చేస్తాను, వెయిట్ చేయగలను నా మనిషి అంటున్నాడు. తర్వాత మీరు అది పరిశీలించి నాకు న్యాయం జరిపించాలని కోరుతున్నాను. పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పెద్దలు అందరూ కూడా నాకు ఇచ్చేయాలని కోరుకుంటున్నాను. నాకు నానా అల్లరి పెడుతున్నాడు బాబు. ఈ జాగాకి ఆ జాగాకి ఐదారు కిలోమీటర్ల, అది సముద్రం దగ్గరలో ఉంది. నేల బొడ్డపాడు నీలావతి ఏరియా మ్యాప్ ఇది. దీన్ని పెట్టుకో చూడండి, వాడు వేసిన నెంబర్ కూడా చూపిస్తాను, కోర్టులో పెట్టిన నెంబరు. మాకు హైకోర్టు జడ్జిమెంట్లు మాకు ఉన్నాయి, కలెక్టర్ ఇచ్చిన ఇది కూడా నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ
ఎవరండి మీ మీద ఎంత దౌర్జన్యం చేస్తుంది?
చాలా చేస్తారు. ఇదంతా చేసి నానా దౌర్జన్యం చేసి తను పొడుస్తానని చెప్పేసి జబర్దస్త్ వచ్చి మనుషులు తెచ్చి జేసీబీ తెచ్చి నానా అల్లరి పెడుతున్నారండి. మీ ప్రభుత్వాలు చూసి దీన్ని ఆలోచించి రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు అందరూ కూడా, నేను ఎస్పీ గారికి కలెక్టర్ గారికి కూడా పెట్టున్నాను. వాళ్ళు కూడా నాకు ఇదవుతున్నారు, ఫోన్ చేస్తున్నారు.
అయ్యా, ఇది జరిగింది. అదే కాక నీలావతి మాకనపల్లి ఏరియాలో కూడా, బొట్టబోడి ఏరియాలో కూడా కొన్ని కాల్వాలు, భూములు కబ్జా చేస్తున్నారు. అదే కాక టౌన్లో కూడా కొంత ఒకే భూమి మీద రెండు రిజిస్ట్రేషన్ కూడా జరుగుతున్నాయి. ఇలాగ నన్ను అడగలుగుతున్నారు కాబట్టి మీరు అందరూ కలిపి మాకు న్యాయం చేయాలా? దొంగ డాక్యుమెంట్ పెట్టి, దొంగ సర్టిఫికెట్లు తెచ్చి, కోర్టులో కూడా ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి వాళ్ళు కూడా మోసం చేస్తున్నారు.
ఈ భూమి పుట్టుపూర్వోత్తరాలు పూర్తిగా తెలిసిన రెవెన్యూ అధికారి కూడా జరుగుతున్న కబ్జా గురించి తెలిసి కూడా గమ్మున ఉండటం వెనుక అసలు రహస్యం ఏమిటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. నా వెనుక పెద్దవాళ్ళు ఉన్నారంటూ చేస్తున్న బెదిరింపుల వెనుక ఆ పెద్దలు ఎవరు అని గుసగుసలాడుకుంటున్నారు.